So my dear students, so you what is the day today? 15th. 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 Yes, 15th. So 15th to July. So 15th to July NMD. today what is the day means? Youth the skill development. Yes? సో యూత్ స్కిల్ డెవలప్మెంటే సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ యూత్ మా థింగ్ యూత్ మీన్స్ యంగర్ ఏజ్లో ఉన్నవా అవునా స్కిల్ అంటే ఏమి నైపుణ్యం నైపుణ్యం మీన్స్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ బుక్లో చదివింది కాకుండా ఆ బుక్లో ఉన్న బుక్లో ఉన్న వాటిని ఎంతవరకు మనం ప్రాక్టికల్గా ఊహించుకున్నాం సో దట్ ఈస్ స్కిల్ డెవలప్మెంట్ వెన్ ఈజ్ ద స్కిల్ గోయింగ్ టు డెవలప్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ పోతి అనుకుంటేనే మైండ్ ముందర ఆ ఇమేజ్ వచ్చిండాలి అవునా ఫర్ ఎగ్జాంపుల్ స్థానం గురించి చదువుతున్నారు మ్యాక్సిమం నైన్త్ టెన్త్ నా ఆల్ స్టూడెంట్స్ ఆర్ బిలాంగ్ పిల్లలు నైన్త్ అంటే ఏబుల్ టు అండర్స్టాండ్ సమ్ ఇంగ్లీష్ అండ్ సమ్ తెలుగు బికాస్ మీరు ముందుకు వచ్చే కొద్ది ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ ఇంటర్ కాలేజ్లో కానీ మీ మిక్స్కి పోతి లాంగ్వేజ్ ఇది వాళ్ళు డెవలప్ ఇన్ ఇంగ్లీష్ టెండల్ అండ్ తెలుగు సో మాట్లాడే ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దాంతోపాటు వీ హ్యావ్ సమ్ స్కిల్ ఆఫ్ ఇంగ్లీష్ ఫుడ్ నేను మాట్లాడే ఇంగ్లీష్ కదా పెద్ద అమెరికన్ ఇంగ్లీషో రష్యన్ ఇంగ్లీషో కాదు ఓకే నేను స్కూల్లో మా టీచర్లు చెప్పినట్టు ఇంగ్లీషు ఇంటర్మీడియట్లో చదువుకునివి డిగ్రీలో చదువుకున్నవి మిక్స్ చేసి మాట్లాడడం జరుగుతుంది ఓకేనా సో టుడే ఈజ్ ఫిఫ్టీన్త్ జూలైమా వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ యాజ్ యూత్ స్కిల్ డెవలప్మెంట్ సో మనలో